Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: అహష్వేరోషు తన గొప్పను, ఘనతను, ఐశ్వర్యాన్ని ప్రజలకు ఎన్ని రోజులు కనబరిచాడు? ఆప్షన్ ఏ ముప్పై రోజులు, ఆప్షన్ బి యాభై రోజులు, ఆప్షన్ సి పది రోజులు, ఆప్షన్ డి నూట ఎనభై రోజులు. సరి అయిన జవాబు నూట ఎనభై రోజులు. అతడు తన మహిమగల రాజ్యం యొక్క ఐశ్వర్య ప్రభావములను, తన మహత్యాతిశయ ఘనతలను అనేక దేశములు అనగా నూట ఎనిమిది దినములు కనబరిచెను. ఇది ఎస్తేరు గ్రంథము ఒకటవ అధ్యాయము నాలుగవ వచనములో వ్రాయబడి ఉన్నది.
నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. కీర్తనల గ్రంథము తొంభై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. Have a nice day.